హాయ్ అండి, welcome to our channel. నేనైతే ఇప్పుడు టెర్రస్ పైన తోటకూర హార్వెస్ట్ చేసుకుంటున్నా. ఆకుకూరలు కూడా మనకు ఇంపార్టెంట్ కదా హెల్త్కి, అందుకనే అయితే ఎక్కువ పెద్దగా అయిపోతుందని చెప్పేసి నేను కట్ చేస్తున్నా. చూడండి, ఇది కూడా చాలా సింపుల్ అండి. ఇది తోటకూర వేసుకోవడం చాలా సింపుల్ మెథడు. చాలామందికి రిస్క్ అనుకుంటారు, తెలియదు అసలు. ఒక 2 టబ్బులు ఉంటే సరిపోతుంది. ఈ విత్తనాలు కూడా మనకు బయట షాప్లో దొరుకుతాయి. లేదంటే ఒక్కసారి ఏదైనా తోటకూర ఒక్క చెట్టుకి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ చూస్తున్నారా, ఇవి సీడ్స్ అన్నమాట. వదిలేసిన అనుకో గట్టిగా అయిపోయి ఈ బ్లాక్ సీడ్స్, బ్లాక్గా సీడ్స్ వస్తాయి దీంట్లో నుంచి. ఆ సీడ్స్ తీసుకొచ్చి మనం చల్లుకుంటే ఇంకా మనకు తోటకూర వచ్చేస్తుంది అంతే. దగ్గరికి నేను ఇప్పుడు కట్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇవి మొత్తం తీసేస్తాను అనమాట దీని నుంచి, ఈ టబ్లో నుంచి. కట్ చేసుకున్న తర్వాత ఈ మొక్కలు వీకేస్తాను నేను, ఎందుకంటే ఇలా వంకాయ చెట్లు ఉన్నాయండి. ఇక్కడ చూపి, ఈ వంకాయ చెట్లు ఉన్నాయి కదా, ఇక టిప్స్ కట్ చేసిన చూడండి నేను ఆల్రెడీ. ఇప్పుడు ఇక్కడ నుంచి 2 మొక్కలు వచ్చేసాయి అనమాట. వంకాయ చెట్లు డిస్టర్బ్ అవుతున్నాయని ఈ తోటకూర హార్వెస్ట్ చేసుకొని నేను నెక్స్ట్ అది తీసేస్తాను అనమాట. ఇవి మొత్తం పీకేద్దామని నేను ఇప్పుడైతే తోటకూర కోసుకుంటున్నా, ఎందుకంటే వంకాయ చెట్లు డిస్టర్బ్ అయిపోతున్నాయి, మొత్తం ఫుల్ ప్యాక్ అయిపోయింది అనమాట తొట్టి. ఇలా పిచ్చి చెట్లు కూడా మొలుస్తాయి ఇట్లా చూడండి, గడ్డి అది చూసుకొని తీసుకోవాలి మనము. లేకపోతే ఇది కూడా పిచ్చి చెట్లే. ఇంకా అక్కడ ఉంది, ఒకటి వస్తుంది. ఇంకో కుండీలో కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇవి వంకాయ చెట్లు అండి, చూస్తారా? చూపి పెట్ట. నేను వంకాయ నారు పెట్టుకున్నా, అది వీడియో ఉంది, నేను పెడతానండి. ఇట్లా ఇలా బీర చెట్టు ఉంది, అది పైకి వెళ్తుంది అక్కడ సైడు. కాకపోతే నేను నిన్న వాటర్ ఇవ్వలేదండి, ఇప్పుడే వాటర్ ఇచ్చిన నేను, అందుకని ఇట్లా అయిపోయింది టమాటా నారంతా. ఎంత ఎంత ఫ్రెష్ ఆకుకూర చూడండి అసలు.
కొమ్మలు కొమ్మలు తెంపాలి, కాకపోతే నేను మొత్తం తీసేస్తున్నా కాబట్టి ఇది ఇట్లా తెంపుకొని మళ్ళీ తీసుకెళ్ళి నేను మళ్ళీ నీట్గా కట్ చేసుకుంటా ఇంట్లోకి వెళ్ళిన తర్వాత. అందుకనే మొత్తం ఇట్లా మొదటి నుంచి కట్ చేసి చేసుకుంటున్నా. రోజు అనుకుంటున్నానండి ఇది కట్ చేద్దామని, కాకపోతే మిరప చెట్లు చూడండి, అప్పుడెప్పుడో చూపించిన మీకు చిన్న మొలకలు ఉండే మిరప, పెద్దగా అయిపోతున్నాయి మిరప చెట్లు. ఓకే, ఓకే ఏముందండి, ఒక 4 తొట్లు లేకపోతే నూనె క్యాన్లు లేకపోతే ఏవైనా సరే, వాటర్ డబ్బాలు ఏమున్నా సరే వేస్ట్గా ఉన్నాయి అనుకుంటే కట్ చేసి ఇంత కొంచెం మట్టి వేస్తే అయిపోయాయి, మొక్కలు పెడితే సరిపోతుంది. అంతకు మించి కష్టపడాల్సిన అవసరమే లేదండి. ఇంట్లో మనం మొక్కలు పెంచుకోవాలనుకుంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది కదా. అట్లా ఒక్కసారి పెట్టని వాళ్ళైతే పెట్టి చూడండి, తర్వాత మీకు తెలియకుండా మీరే ఆటోమేటిక్గా దాంట్లోకి వెళ్ళిపోతారు. ఇంకా మీకు విత్తనాలు ఎట్లుంటాయో అక్కడ ఒక మొక్క ఉంది, ఆ మొక్క నుంచి ఆ మొక్కకు ఇప్పుడు విత్తనాలు అవుతున్నట్టున్నాయి, చూపిస్తాను మీకు. ఇంత ఖాళీ అయిపోయింది చూడండి. ఇది కూడా వీకేస్తానండి, ఇది చూపి బెట్ట. ఇది దీంట్లో టమాటా ఉంది ప్లస్ మిరప ఉంది కాబట్టి నేను ఇదంతా ఇప్పుడు ఇవి వీకేసుకుంటా. వాటర్ ఇప్పుడే ఇచ్చిన కాబట్టి ఇది మెత్తగా అయిపోతుంది. ఇగో ఒకసారి చూపి అది వీకేది చూసురా. ఇట్లా మట్టి మొత్తం దులిపేసి ఇట్లా తీసేసుకుంటా అనమాట. ఎందుకంటే ఇంకా వేరే మొక్కలు డిస్టర్బ్ అయిపోతాయి అనమాట. సపరేట్ కుండీలు వేసుకుంటా నెక్స్ట్ తోటకూర నేను. ఇట్లా ఈ ముండాలు ఇట్లా ఉన్నాక తీసేస్తే డైరెక్ట్ వెళ్ళిపోతుంది. ఇంకా మొత్తం సాఫ్ చేసుకుంటా అనమాట నేను. ఇది చూడండి, ఇది పెద్ద మొక్క. కాకపోతే ఇందాక నేను చెప్పిన కదా మీకు, అవి విత్తనాలు చూపిస్తాను. విత్తనాలు ఎట్లుంటాయి అంటే ఇవి మనం విత్తనాల కోసం వదిలేసిన దాన్ని ఇగో ఇట్లుంటాయి. కనిపిస్తుందమ్మా? ఎందుకంటే కనిపిస్తుంది నా చేతిలో చూడు, బ్లాక్ కనిపిస్తుందా? ఈ బ్లాక్ ఉన్నాయా, చిన్న ఉంటాయండి, ఆవాల టైప్ ఉంటాయి, కాకపోతే చిన్నగా ఉంటాయి ఇవి అన్నమాట. ఇవి సీడ్స్. మనము ఒక్క మొక్క నుంచి సీడ్స్ తీసి పెట్టుకున్నామంటే నెక్స్ట్ ఇంకా అయిపోయిన కొద్దిగా మనం వేసుకోవచ్చు. చూడండి, వారానికి ఒక 3 సార్లు 4 సార్లు అయినా ఆకుకూర తినొచ్చు మనం. తోటకూర చాలా మంచిది కదండి హెల్త్కి, ఫుల్ ఐరన్ ఉంటుంది మనకు, అన్ని రకాలుగా మనకు మంచిది కాబట్టి చూడండి ఓకేనా? ఈ సీడ్స్ అన్నమాట. ఈ మొక్కను నేను ఏమన్నా వదిలేస్తా సీడ్స్ కోసము. పెద్దగా ఉన్న వాటిని వదిలేస్తా, చిన్న వాటిని కట్ చేసి వేసుకుంటా అనమాట. దీని కొమ్మలను తీసేద్దాం మనం ఇప్పుడు. మంచిగా సరిపోతుందండి. అసలు నేను ఎట్లాంటి కెమికల్స్ ఏమి వాడా మీకు చూపిస్తుంటా కదా నేను. జస్ట్ నా కిచెన్ వేస్టేజ్ చేస్తా, నేను కిచెన్లో నుంచి తీసుకొచ్చిన వేస్టేజ్తో ఎరువు చేసుకొని అదే వేస్తా. ప్లస్ లిక్విడ్ కూడా నీమ్ ఆయిల్ ప్లస్ బియ్యం కడిగిన వాటరు, ఇంకా ఆవు పంచదము, ఇట్లాంటివే వాడతా నేను. కానీ బయట నుంచి ఇప్పటివరకు ఏం వాడను నేను నా మొక్కలకి. అయినా సరే నా మొక్కలు హెల్తీగా ఉన్నాయి చూడండి, గాలికి ఎట్లా ఊగుతున్నాయి చూడండి. ఎంత ఫ్రెష్ ఆకుకూర చూడండి, మనకి ఏడ దొరుకుతుంది చెప్పండి. మనం వేసుకున్నది మనం తెంపుకుంటే ఆ హ్యాపీనెస్ ఎంత బాగుంటుంది. నాకు మస్తు అవుతుందండి, సరిపోతుంది, ఇది ఫుల్ అవుతుంది. ఒకసారి చూడండి, ఈ బుట్ట నిండా అయింది మనకు ఆకుకూర. ఇది ఈ బుట్ట నిండా అయింది, మాకు ఒక్కసారికి సరిపోతుంది అనమాట. ఉల్లిగడ్డ వేసి వండుతాం కాబట్టి సరిపోతుంది. ఇంకా అక్కడ 2 టబ్లాలు ఉంది నాకు, కాకపోతే ఇప్పుడు అంత తెంప నేను, అంత ఎక్కువైపోతుంది కాబట్టి. కాకపోతే ఈ చూపించిన కదా మీకు, ఇవైతే ముట్టుకుంటే రాలిపోతాయి అన్నమాట. మనం జస్ట్ ఇట్లా ప్రెస్ చేసినామంటే చూడండి వచ్చేస్తుంటాయి, సీడ్స్ వచ్చేస్తుంటాయి బయటికి. అందుకనే దాన్ని ఏం డిస్టర్బ్ చేయను నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే. డిస్టర్బ్ చేయకుండా అట్లనే వదిలేసి సీడ్స్ తీసి సేవ్ చేసుకుంటా. కొంచెం ఎండినాక సేవ్ చేసుకొని నెక్స్ట్ వేరే టబ్లలో వేసుకునేటప్పుడు వాడుకుంటా అనమాట. మనకి ఇట్లా సీడ్స్ మీ దగ్గర లేవంటే ఫర్టిలైజర్ షాప్లలో మనకు విత్తనాలు దొరుకుతాయి కదా, అన్ని ప్రతి ఒక్క చెట్ల విత్తనాలు దొరుకుతాయి, అక్కడ తీసుకోవచ్చు మీరు. ఓకేనా? చూడండి, ఈ టమాటాలు కూడా తెంపేసేద్దాం బెట్ట. వాటర్ పోస్తా కాబట్టి వాటర్ మరకలండి ఇవి టమాటాలకి. రోజు అనుకుంటున్నా నేను, అట్లనే వదిలేస్తున్నా. దగ్గరికి ఇక్కడ బీరకాయలు చూపించు. నేను మా పిల్లలు వాటర్ పోసి వదిలేసిర్రు, ఇన్ని బీరకాయలు వేస్ట్ అయిపోయినాయి చూడండి, ముదిరిపోయినాయి చెట్ల పైన. బయట 80 రూపాయల కిలో ఉన్నాయంట బీరకాయలు, కాకపోతే నా దగ్గర నేను చూసుకోక అట్లా అయిపోయినాయి అంత. టమాటాలు కూడా గమనించలేదు నేను, ఇక్కడ సైడ్ ఉండే అవి అట్లనే వదిలేసిన, ఇట్లా అయిపోయినాయి, రెడ్గా పండిపోయినాయి మొత్తం అన్నీ. అసలు మనం పెట్టుకుంటే కావాల్సిన అన్ని వెజిటేబుల్స్ వస్తాయండి మనకు టెర్రస్ పైన.
ఇది చూడండి, ఇంకో వేటికి ఇక్కడ బెండ్ అయిపోయింది, ఇక్కడ బెండ్ అయిపోయింది మొత్తము. నిన్న వాటరింగ్ వేయలేదు, వాటర్ వేయలేదని చెప్పిన కదా మొక్కలకి, అందుకని ఇట్లా చూడండి. కానీ టెర్రస్ పైన టమాటాలు ఒకసారి పెట్టిన తర్వాత తిని చూడండి, ఎంత అది స్మూత్ ఉంటుంది టమాటా, తియ్యగా ఉంటుంది, తియ్యగా ఉంటుంది టమాటా, అసలు చాలా బాగుంటుందండి. మనం బయట కొన్న టమాటా లాగా ఉండదు మన టెర్రస్ పైన టమాటా చాలా డిఫరెంట్గా ఉంటుంది, స్వీట్గా ఉంటుంది అనమాట. నాన్న ఇట్రా పడిపోతుంది, ఇట్రా బిట్టు, అది టమాటా తీసుకో, ఏదన్నా తీసుకో డబ్బా, ఇవన్నీ పడిపోతున్నాయి. ఆ వాటర్ డబ్బా చాలా అండి, నాకైతే ఎక్కువైపోతుంది అనుకున్నా, కాకపోతే ఇంకా కొంచెం తీసుకుంటున్నా. ఆకుకూర తోటకూర ఇది విత్తనాలు కూడా చూపించిన మీకు. తెచ్చుకొని 2 టబ్బులలో వేసుకున్నారంటే మీకు సరిపడా ఒకటి ఇట్లానే వదిలేస్తే, ఇప్పుడు నేను పీకేసిన కదా, మీరు కట్ చేసిన తర్వాత వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ వారం కల్లా మళ్ళీ తోటకూర వచ్చేస్తుంది అనమాట. కాకపోతే నేను ఈ మొక్కలు డిస్టర్బ్ అవుతాయని నేను కట్ చేసి తీసేస్తున్నా మొత్తము. మీరు అట్లా తీసేయకండి, ఖాళీ టబ్బులలో వేసుకోండి. ఇది చూడబెట్ట, ఇది చూపి, ఇది ఉంది కదా, ఇక్కడ చూపి, ఇది ఉంది కదా, ఇప్పుడు ఇది కట్ చేసిన కదా నేను ఇవన్నీ, మళ్ళీ నెక్స్ట్ మంచి బుషి వచ్చేస్తుంది అనమాట తోటకూర. మీకు మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు దీన్ని. నేను వీకేస్తున్నా కానీ అట్లా వీకేయకండి, మనం తెంపితే మళ్ళీ నెక్స్ట్ వచ్చేస్తుంది. నేను వేరే మొక్కలు డిస్టర్బ్ అయితే సపరేట్ వేరే దాంట్లో వేసుకుందామని నేను మొత్తం వీకేస్తున్నా దాంట్లో, కానీ మొత్తం వీకేయకండి మీరు. ఖాళీ టబ్లో వేసుకుంటే మనకు బెస్ట్ అనమాట. ఇంకా వేరే ఇది రూట్స్ ఎక్కువ ఉంటాయండి తోటకూరకు, అందుకనే చెప్తున్నా మీకు. చాలా పెద్ద రూట్స్, మొత్తం టబ్బు మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి అనమాట. వేరే మొక్కలు ఉంటే వాటికి పోషణ అందది, మొత్తం ఇది తీసేసుకుంటుంది. అట్లని సపరేట్ కుండీలో సపరేట్ టబ్బులో మొత్తం విత్తనాలు వేసేసుకుంటే దగ్గరకు వచ్చేస్తుంది ఆకుకూర, దగ్గరకు నిండు వచ్చేస్తుంది. ఇన్ని రోజులు అవసరం లేదు, నేను వేరే వెజిటేబుల్స్ ఉన్నాయి నాకు అని నేను ఇది హార్వెస్ట్ చేసుకోలేదు. అదొకటి మా పాప లేకుండే, ఆమె టైం ఉండదు కదా వీడియో తీయడానికి, నాది నాకు కట్ చేసుకోవడం ఇబ్బంది అవుతుందని ఆగిన అనమాట. అందుకనే ఇది జుట్టు వచ్చిన దాకా ఆగిన అనమాట. ఇది జుట్టు అంటారు చూసారా, ఓకేనా? ఓకే అండి. నా కరివేపాకు చెట్టు చూస్తారా, సరే చూపించి పెట్టా. కరివేపాకు చెట్టు చూడండి ఎంత హెల్తీగా ఉందో అసలు. నేను ఏమి ఇయ్యనండి బయట నుంచి తీసుకొచ్చినవి, మొత్తం ఇంట్లో ఇస్తాను నేను. కిచెన్ వేస్ట్ చెప్పినా కదా ఇందాక, నేను మీకు చెప్పినే ఇస్తాను నేను. చూడండి ఎంత 50 రూపీస్ టబ్బే అండి, కాకపోతే నా ఎంత అయింది కరివేపాకు చెట్టు. కరివేపాకు కూడా తీసుకుందాం మనము, ఎందుకంటే కర్రీకి కావాలి కాబట్టి. టమాటాలు కరివేపాకు ఇవి చాలు నాకు, ఎందుకంటే చూడండి ఈ టమాటాలు, పచ్చిమిర్చి ఉన్నట్టుంది ఇక్కడ. పచ్చిమిర్చి నేను ఇప్పుడు ఇందాక చూపించిన కదా, ఆ చెట్టుకు నెక్స్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ తోటకూర ఉండడం వల్ల అది కొంచెం డల్ అయిపోయింది చెట్టు. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళా ఓకే అవుతుంది అది. ఇక్కడ చూపిద్దాం అది.
ఇది చూడండి, ఇప్పుడు మొత్తం పీకేసుకున్నాం కదా. ఇది చూపి, ఇందాక తోటకూర ఉండే కాబట్టి మొత్తం ఏం కనిపించలేదు దీంట్లో. వంకాయ చెట్లు చూడండి, నేను ఇగో ఇది తీసేసిన. మొత్తం కొనలు కట్ చేసుకుంటే ఏంటంటే చెట్టు గుబురుగా అవుతుంది, పడిపోకుండా ఉంటుంది, వంకాయలు ఎక్కువ అవుతాయి అన్నమాట మనకు. దీంట్లో నుంచి కూడా ఇది చూడండి, ఇందాక అంతా ఇగో మిరప చెట్టు చూడండి, అది అయిపోయేలోపు ఈ మిరప చెట్టు వచ్చేస్తుంది నాకు. ఒకటి కాదు, దీంట్లో 4-5 ఉన్నాయి. ఓకేనా? నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ ఆల్ కొట్టండి. అప్పుడే నేను పెట్టిన వీడియో మీ వరకు వస్తుంది. ఓకేనా? 4 మొక్కలు పెట్టుకోండి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే మన హెల్త్ కోసం అండి, అంతే. ఓకేనా? Please subscribe my channel. Thank you for watching. Bye.